South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
రేయ్, ఈ వయసులో ముక్కుపొడి పిలుస్తున్నావు? మా తాత కూడా ముక్కుపొడి వేయరా. రేయ్, మీ తాత అండర్వేర్ కూడా వేసుకోడు, అందుకని ఆయన ఫాలో చేయడం కుదురుతున్నా? బైరా మొక్క.
భలే చెప్పావురా మావా.
సర్లేరా, నవ్వించాలి కానీ.
నొక్కేయాల్సింది నువ్వేరా. హాయ్ కార్తీక్.
రామా. రే కార్తీక్, ఏంట్రా ఈ టైంలో వచ్చావు?
మా నాన్న పిల్లని చూశాడు, నేను పెళ్లి చేసుకోవాలట. ఆ పిల్ల నెల్లూరు దగ్గర ఎక్కడో బీకామ్ చేస్తుందట.
రే ముందు షేక్ నువ్వు. ఇంత సంతోషకరమైన విషయాన్ని అంత దీనంగా చెప్తావేంట్రా?
ఏ, నేను అసలే మూడోట్లో ఉంటే వీడొకడు హింస పెడుతున్నాడు.
రే మామా, మా అందరికీ పెళ్లిళ్ళు జరుగుతాయో జరగవో కూడా తెలియదురా. కానీ నీకు మీ నాన్నే ఒక పిల్లని సూచించాడు, దానికి ఎందుకురా ఏడుస్తావు?
ఏ, నేను ఎలాంటి డ్రీమ్స్ లో ఉన్నానో తెలుసా? సిటీలో ఒక అందమైన బంగ్లా, అల్ట్రా మోడర్న్ గా ఇంగ్లీష్ మాట్లాడే నిషా, మల్టీనేషనల్ కంపెనీలో అమెరికన్ డాలర్స్ తో జీతం, చైనీస్ కుక్, ఇటాలియన్ గార్డెన్, ఇలా ఎంతో గొప్పగా బతకాలనుకుంటున్నాను. అదొదిలేసి నెల్లూరు దగ్గర ఎక్కడో పల్లెటూరట, జిడ్డు మొహంతో ఉన్న ఒక పిల్లట, ఇప్పుడున్నట్టుగానే ఇరికింటో కంపు కొట్టే common bathroom. I can't imagine this రా.
సరే గాని దానికి మీ నాన్న బిల్ గేట్స్ ఏమన్నాడు?
కామన్ డైలాగే. నా మాట వినకపోతే ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోమన్నాడు.
అందుకు నువ్వేమన్నావు?
నేను ఇంట్లోంచి బయటకు వచ్చేసి మీతో కలిసి ఉండాలనుకుంటున్నాను.
రేయ్, అది మేము డిసైడ్ చేయాలరా, నువ్వు డిసైడ్ చేస్తే ఎలా?
అదే కదా.
ఏంట్రా నువ్వు అనేది?
మావా, నేను సీరియస్ గా చెప్తాను రా, మళ్ళాంటి స్టూడెంట్స్ ఇంట్లో ఉన్నంత వరకేరా గౌరవం. ఇల్లు వదిలి బయటకు వచ్చామో కుక్క పాటలు పడాలి. రేయ్, ఏంట్రా ఆలోచిస్తున్నావు? నువ్వు కొరియర్ కంపెనీలో పనిచేస్తున్నావుగా, వాడిచ్చే 2000 చిల్లర జీతంతో ఈ సిటీలో కడుపుంట తినగలవా?
ఇప్పుడు ఏమంటావు?
రే మామా, నిషా లాంటి అందమైన అమ్మాయితో పార్టీలకి వెళ్ళొచ్చు, థియేటర్లకి వెళ్ళొచ్చు. అదే పెళ్లి చేసుకుంటే తనకి సోపులు, షాంపూలు, పౌడర్లు, స్నోలు, అవి ఇవి చెత్త చెదారు ఇవన్నీ కొనడానికి నీ జీతం సరిపోతుంది. ఇక మిగతా వాటికి ఏం చేస్తారా?
అందుకని ఆ పల్లెటూరు పిల్లని చేసుకోమంటావా?
అవును, వీడు పెద్ద సిటీ జన్ను. రేయ్, ఈ వైజాగ్ సిటీలో వీడి దగ్గర ఉన్నంత చెత్త బండి వేరెవరి దగ్గర ఉందట్రా? పొల్యూషన్ కంట్రోల్ వల్ల నీకోసం వల వేసి మరీ వెతుకుతున్నారు, నువ్వు సిటీ గురించి మాట్లాడుతున్నావు.
రే మావా, నా బండి గురించి మాట్లాడుకో.
అవును, నీలో పెద్ద బెంజ్ కంపెనీ బండి.
తెచ్చిపోకరా.
రాయ్, అర్థం చేసుకోరా. చూడు, విలేజ్ అమ్మాయి అయినప్పటికీ కూడా ఒక త్రిష, ఒక ఆసిన్, ఒక శ్రీయ వీళ్ళలాగా అందంగా ఉండే అవకాశం లేకపోలేదుగా. రే మామ, మాట్లాడకుండా ఈ పెళ్లికి ఒప్పేసుకోరా. నీ పెళ్ళయ్యాక ఒకవేళ ఆ అమ్మాయికి నీకు పర్లేదు అనుకో, ఏదో ఒక అబద్ధం చెప్పి తనకి విడాకులు ఇచ్చేది. ఆ తర్వాత నువ్వు లవ్ చేస్తున్న అమ్మాయి నిషానో నిషానో, ఆ అమ్మాయితో జజ్జనక జనారే జనక జన జనారే అంటూ పాటలు పాడుకోవా. మామ, నీ మంచి కోరి చెప్తున్నాను రా, ఇలాంటి అవకాశం మళ్ళీ రాదురా, దాన్ని వాయిదా వేయకు, మర్యాదగా ఒప్పేసుకో.
కార్తీక్, నిన్నెప్పుడైనా దేనికైనా బలవంతం చేశానా? ఈ ఒక్కసారికి నా మాట విని మీ నాన్న చెప్పిన అమ్మాయిని పెళ్లి చేసుకో.
నేను కాలేజీకి వెళ్ళొస్తాను.
వెళ్ళు వెళ్ళు, ఇంకో 10 రోజులేగా, నీ ఇష్టం వచ్చినట్టు తిరుగు.
ఏంటి మాటలు అదోలా ఉన్నాయి, ఏంటి విషయం?
ఏం లేదమ్మా, ఇప్పుడు కాలేజీకి వెళ్తున్నావుగా, తర్వాత మాట్లాడుకుందాం.
లేదు, నాకు ఇప్పుడే తెలియాలి. మనసులో ఏముందో చెప్పండి.
చెప్పటానికి ఏముంది, నా ఫ్రెండ్ కొడుకు కంప్యూటర్ చదువు చదువుతున్నాడు. పెద్దలంటే చాలా గౌరవం. నిన్ను అతనికిచ్చి పెళ్లి చేద్దామని నిర్ణయించుకున్నాను. వచ్చే నెలలోనే పెళ్లి ఏర్పాట్లు కూడా చేస్తున్నాం.
ఎవరిని అడిగి ఏర్పాటు చేశారు?
ఎవరిని అడగాలి?
చేసుకోవాల్సింది నేను, నన్ను అడగాలి.
ఆ అవకాశం నువ్వు ఎప్పుడో పోగొట్టుకున్నావు. చదువుకోవాలని ఆశపడ్డావు. అయిన వాళ్ళందరూ వద్దంటున్నా నేను నిన్ను చదివిస్తున్నాను. కానీ నువ్వు చదువుకోకుండా సినిమాలంటూ తిరుగుతున్నావు. ఊళ్ళో వాళ్ళంతా నీ గురించి నానా మాటలు అంటున్నారు. ఇక నిన్ను ఎవరు చేసుకుంటాడు? అందుకే నా స్నేహితుడి దగ్గరికి వెళ్ళి బతిమాలి ఒప్పించి కష్టపడి ఈ పెళ్లికి ఏర్పాటు చేశాను. మాట్లాడకుండా నేను చెప్పిన కుర్రాడితో తాళి కట్టించుకో.
నాకు బలవంతంగా పెళ్లి చేస్తే వాడు నిద్రపోతున్నప్పుడు రాయితో తల పగలకొట్టి విధవగా ఇంటికి వచ్చేస్తాను.
నిన్ను కన్న పాపానికి నీకు పెళ్లి చేయటం నా బాధ్యత. ఆ తర్వాత నువ్వు సుమంగళిగా వస్తే ఏంటి, విధవగా వస్తే ఏంటి, నిన్ను పోషించగల శక్తి ఆ దేవుడు నాకు ఇచ్చాడులే. నువ్వు ఎలా వచ్చినా చూసుకుంటాను.
ఎందుకు నాన్న నన్ను ఇలా బలవంత పెడతావు?
నువ్వెందుకు వద్దని మొండికేస్తున్నావు?
నేను చదువుకోవాలి, నా కాళ్ళ మీద నేను నిలబడాలి.
చదువుకో, బాగా చదువుకో. నిన్నెవరు వద్దన్నారు? నీకు పెళ్ళాక నీ భర్తతోనూ అత్తమామలతోనూ మాట్లాడి నేనే ఏర్పాటు చేస్తాను. ఇంకేం కావాలి?
ఇప్పుడే పెళ్లి చేసుకోవడానికి మెంటల్ గా నేను ప్రిపేర్ అవ్వలేదు.
ఇంకా 2 వారాలు టైం ఉందిగా, ఈలోగా ప్రిపేర్ అవ్వచ్చులే.
అయ్యో, మీకు అర్థమయ్యేట్టు ఎలా చెప్పాలో.
నాకు బాగానే అర్థమైంది, కానీ ముందు నీ ఫోటో ఇవ్వు, పెళ్లి కొడుకు పంపాలి.
నేనేం ఇవ్వను.
ఇవ్వకు, వాళ్ళనే బయలుదేరి ఇక్కడికి వచ్చి నిన్ను చూసుకోమంటాను.
ఉమ్మా, మీ నాన్న మాట వినవే. నేను నీకు పెళ్లి చూసిన తర్వాతే కన్ను ముయ్యాలనుకుంటున్నాను.
నాకొచ్చే కోపానికి రాయితో వాడి తల పగలగొట్టడానికి ముందు నీ తల పగలగొట్టేస్తాను ముసల్దానా.
అలా చేయవే.
నన్ను ఇలా బలవంత పెడితే తప్పకుండా రేపు మీరు బాధపడతారు.
బాధపడితే బాధపడ్డాంలే, మాకు పెళ్లి పనులు చాలా ఉన్నాయి. నీతో మాట్లాంటి. అమ్మా నువ్వు రామా.
ఏంటిది ఇలా బెదిరించెళ్తుంది?
ఎన్నెన్నో ఊహలతో వస్తుంది. ఈ పెళ్ళంటే నాకు ఇష్టం లేదని ఎలా చెప్పాలో ఏంటో. మాధవన్ కొంచెం ఓవర్. నిద్ర ముంచుకొస్తుంది, ఇంకా రాదంటే పడుకుంటే పోయే.
ఇది మా ఇల్లు, ఇది నా బెడ్రూమ్.
నేను నాది అని చెప్పలేదుగా.
చూడు మిస్టర్, తాళి కట్టానన్న హక్కుతో నన్ను వైఫ్ గా హ్యాండిల్ చేయాలన్న ఐడియా ఉంటే దాన్ని ఇప్పుడే గురి చేయండి. ఏమంటే కొంచెం కూడా ఇష్టం లేకుండానే ఈ పెళ్లికి నేను ఒప్పుకున్నాను.
ఓ అలాగా, నేను కూడా ఈ విషయం నీతో ఎలా చెప్పాలని ఆలోచిస్తున్నాను. నువ్వే దాన్ని ఈజీ చేసావు. ఇలా చూడు, నేనేమి నీ అందాన్ని చూసో ఆస్తిని చూసో నేను పెళ్లి చేసుకోలేదు. మీ నాన్న వచ్చి మా నాన్నని బతిమాలుకున్నాడు. మా అమ్మాయి ఊళ్ళంబడి తిరుగుతోంది, ఊళ్ళో వాళ్ళందరూ కాంట్రీని చుమ్మేస్తున్నారు, దయచేసి తనకు జీవితాన్ని ఇవ్వమని బతిమాలుకున్నాడు. మా నాన్న వచ్చి నన్ను బతిమాలుకున్నాడు. సరే పోతే పోనీ అని జాలిపడే నీ మెళ్ళో తాళి కడితే నువ్వు రెచ్చిపోతున్నావే. లేకపోతే ఈ మొహాన్ని ఎవడు పెళ్లి చేసుకుంటాడు? అయ్య గారు వైజాగ్ లో కింగ్ అనుకో, ఎంతో మంది మోడర్న్ ఫిగర్స్ నా వెంట పడుతున్నారు.
హలో, మీరు వైజాగ్ లో కింగ్ అయితే నెల్లూరులో నేను క్వీన్ ని. ఎంతో మంది చొంగ కాచుకుంటూ నా వెనకాల తిరిగారు, అది తెలుసుకోండి.
అవునవును, నీకదంతా నాకెందుకు? నాకు నువ్వు నచ్చలేదు, నీకు నేను నచ్చలేదు. ఏదో పెద్దవాళ్ళ బలవంతం వల్ల మనం ఇద్దరం పెళ్లి చేసుకున్నాం. కొద్ది రోజులు ఇలాగే పోనీ, ఆ తర్వాత బాగా ఆలోచించుకొని ఎలా విడిపోతే మంచిదో అలా విడిపోదాం. నేనే డీల్కి రెడీ, నువ్వు రెడీనా?
నేను రెడీ.
గుడ్, అయితే బయటకు వెళ్ళి పడుకో. Switch off the lights.
అమ్మని రమ్మనండి. జాగ్రత్త, మెల్లగా.
భగవంతుడా, ఈ తల్లి లేని పిల్ల అత్తారింటికి వెళ్తుంది, అంతా నీదే భారం. తల్లి, నా బంగారు కొండ, పెళ్లి చేసుకుని చాలా దూరం వెళ్తున్నావు. మీ నాన్న బాధపడుతున్నాడు, కాస్త నవ్వుతూ మాట్లాడవే.
నేను అంత దూరంలో పెళ్లి కొడుకుని చూడమన్నాను, ఆయన ఇష్టం చేశారు. నేనేం చేయగలను? బాగా బాధపడిని.
మీ అత్తారింట్లో నోరు పారేసుకోకమ్మా, కాస్త అణుకుగా ఉండు.
నోరే తెరవను. చాలా
ఓరి దేవుడు.
పర్వాలేదు, వదిలేయమ్మా. బాబు, ఉమ ఎంతో గారాభంగా పెరిగింది. అదేం చేసినా నా కోసం నువ్వు భరించాలి.
అలాగే అంకుల్.
పోతే వెళ్ళగానే ఫోన్ చేయండి. ఇంకో విషయం,
చెప్పండి అంకుల్.
పెళ్ళైనా ఉమ చదువుకోవాలని ఆశపడుతోంది. మీ అమ్మా నాన్నలతో చెప్పేశాను. నువ్వు కూడా ఒప్పుకున్నావంటే
మంచి విషయం కదా అంకుల్, నేనే ఏర్పాటు చేస్తాను.
సరే, పెళ్ళి కూర్చో.
వస్తాను.
రత్నం, వర్జం రాకముందే బయలుదేరమనరా.
సరేనమ్మా, బయలుదేరండి బయలుదేరండి.
మెల్లగా పోనాయనా.
జాగ్రత్త జాగ్రత్త. అమ్మా ఉమా, వెళ్ళగానే ఫోన్ చేయి.
బండి వెనక తిప్పనా? అదే నువ్వు ఇప్పుడే రావాలని బలవంతం ఏం లేదు, నేను తీసుకెళ్లి ఇంట్లో డ్రాప్ చేస్తాను. నీకెప్పుడు వైజాగ్ రావాలనిపిస్తే అప్పుడు వస్తే చాలు. ఇలా చూడు, కాస్త మొరటగా చెప్పాలంటే నువ్వు ఇప్పుడు ఏడవడం నాకు చాలా చిరాగ్గా ఉంది. బండి వెనక తిప్పమన్నా?
వద్దు, నేనే ఏడుపు ఆపేస్తాను.
నాకు నీ ఫీలింగ్ అర్థమైంది. See what I meant to say is
Thanks, I understand.
okay.
మామా, నాకు ఒక అనుమానరా. అది ఎప్పుడో వచ్చేదే కదా. ఏంటి? అశోకుడు కొలన్లు తవ్వించి చెట్లు ఎందుకు నాటాడు? సింపుల్ మ్యాటర్ రా. కొలంలు తవ్వించింది అందమైన అమ్మాయిలు అందులో స్నానాలు చేయడానికి, చెట్లు నాటింది మనలాంటి కుర్రాలు పైకెక్కి దొంగతనంగా వాళ్ళని చూడ్డానికి.
అయ్యో, ఏం బ్రెయిన్ రా, ఇంత తెలివి ఎలా వచ్చిందా?
మా తాత దగ్గర నుంచి వచ్చింది. ఎలా రే అటు చూడండి రా, కార్తీక్ గారు వస్తున్నాడు.
పెళ్లి కొడుకు
ఏంటి మామ భలే హుషారుగా ఉన్నారు?
ఏ నువ్వు వస్తున్నావు కదా, ట్రీట్ ఇస్తావని.
ట్రీటా?
అవును.
ఎందుకు?
పెళ్లికి ముందు బ్యాచిలర్స్ పార్టీ ఇవ్వలేదు, పెళ్లి అయ్యాకెలా ట్రీట్ ఇస్తావు నన్ను, అందుకే.
రేయ్, నాకు నిషాకి జరగబోయేదే నిజమైన పెళ్లి. ఇది ఉత్తుత్తి పెళ్లి.
రే ఏంట్రా నువ్వు అనేది?
ఇలా చూడు, నా వైఫ్ నలుపో ఎరుపో నేను అసలు సరిగ్గా గమనించనే లేదు. ఇంకెలా రా మిగతా నిన్ను ఒకడవే.
అంటే మీరు చిన్న చిన్న టచింగ్స్ కూడా చేసుకోలేదా?
ఒట్టు మావా, అలాంటివేమీ లేవు.
అయితే మాకు ట్రీట్ ఇవ్వవా?
ట్రీట్ ఇస్తాన్రా, కానీ నాకు జరిగిన బొమ్మల పెళ్లి కోసం కాదు, నాకు అసలు పెళ్ళే జరగలేదన్న ఇమేజ్ ని మెయింటైన్ చేయడం కోసం. నాకు పెళ్ళైందన్న విషయం మన సెట్టుకు మాత్రమే తెలుసు. ఎవడి వల్లైనా ఈ విషయం బయటికి తెలిసిందనుకో చెమడాలు ఒలిచేస్తాను. ఇంకో ముఖ్యమైన విషయం, నేను ఎప్పట్లాగే నిషానే ఫాలో చేయబోతున్నాను. నా మ్యారేజ్ని గుర్తు చేసి నా ప్రయత్నాలను అడ్డుకోవాలని ఎవరు ట్రై చేయకూడదు, సరేనా?
సరేరా.
ఓకే, అయితే అందరూ రండి, ట్రీట్ ఇస్తా.
Hello uncle. Hi uncle, ఎలా ఉన్నారు అంకుల్?
బాగున్నాను. అవును, మీరు?
ఏంటి అంకుల్ మమ్మల్ని మర్చిపోయారా? మేం కార్తిక్ ఫ్రెండ్స్.
ఓ
పాప బర్త్డేకి మీ ఇంటికి వచ్చాంగా, మర్చిపోయారా?
ఓ, చాలా మంది వచ్చారు కదా, టక్కని గుర్తుకు రాలేదు.
ఏమిటి అంకుల్, కార్తిక్ పెళ్లికి మమ్మల్ని ఎవరిని పిలవలేదు? ఈవిడెవరు? కార్తిక్ వైఫా?
అవును, ఇక్కడే చేర్చాను.
ఆహా. Hi, I'm Divya. I'm Umarani. సరే అంకుల్, ఈ కోమాని మేము చూసుకుంటాం, మీరు వెళ్ళండి.
వస్తాను. ఏమ్మా వెళ్ళరానా? ఏమన్నా కావాలంటే కార్తీక్ని అడుగు. జాగ్రత్త చూసుకోండమ్మా, జాగ్రత్త.
సరే అంకుల్. ఓకే, బాయ్ అంకుల్.
వస్తాను, బాయ్.
ఏ తప్పుకోండి తప్పుకోండి తప్పుకోండి. ఏంటి పోస్ కొడుతున్నావు? ఫాలో మీ. రా రా రా, భలే దొరికావులే.
రే కార్తిక్, నీ వైఫ్ ని లేడీస్ అంతా కలిసి ర్యాగింగ్ చేస్తున్నారా? త్వరగా వెళ్ళి కాపాడు.
ఎక్కడ్రా?
స్పోర్ట్స్ రూమ్ లో.
రేయ్, రండ్రా,
వదరా.
ఏమిటి హనీమూన్కి వెళ్ళకుండా కాలేజ్కి వచ్చా? కార్తిక్ నిన్నంత ఈజీగా వదిలేస్తున్నాడే. హే, ఓకే ఓకే ఓకే, ఇప్పుడు నేనే కార్తిక్ ని. ఇదిగో ఇలా నీ దగ్గరికి వచ్చి hi darling, hi sweetie, how cute you are.
ఏయ్, బుద్ధుందా మీకు?
ఏ కార్తిక్, మేమంతా సీనియర్స్ అని తెలుసు కదా.
అందుకే అడిగాను బుద్ధుందా అని. మీరందరూ సీనియర్స్ కదా, ఒక జూనియర్ మర్యాద లేకుండా కూర్చొనుంటే మీరందరూ నుంచొని క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఓయ్ లేవే, ఓయ్ లేవే, ఎంత స్టైల్గా కూర్చొనుందో చూడు. ఇలా చూడు, నువ్వు ఈ కాలేజీలో ఫైనల్ ఇయర్లో చేరుండొచ్చు. ఈ కాలేజీకి సంబంధించినంత వరకు నువ్వు ఈ రోజు వచ్చిందానివి. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నువ్వు జూనియర్వి, అర్థమైందా?
అవును, నీ పేరేంటి? ఓయ్, నిన్నే అడిగేది. నోట్లో ముత్యాలున్నాయా ఏంటి? నోరు తెరవా? పేరేంటే చెప్పు.
ఉమారాణి.
ఉమారాణి పేరు మొహం చూడు. ఎంతమంది బాయ్ ఫ్రెండ్స్ అడుగుతున్నానా?
ఒరే మామా, this is too much రా, మాకేం నచ్చలేదు.
ర్యాగింగ్ అంటే ఇలాగే ఉంటుంది. ఇష్టమైన వాళ్ళు ఉండండి, లేని వాళ్ళు వెళ్ళిపోతూ ఉండండి.
సరే నీ ఇష్టం. ఏ రండి వెళ్దారండి, రండి రండి.
వారిని, మీరెప్పుడు ఎంత మంచి వాళ్ళు అయ్యారా? బయలుదేరండి బయలుదేరండి బయలుదేరండి. ఓయ్, ఏంటే అడిగిన దానికి సమాధానం చెప్పవా? ఏంటి లుక్కులు ఇస్తున్నావు? ఎంతమంది బాయ్ ఫ్రెండ్స్?
నలుగురు నలుగురు నలుగురు.
మామా, ఎక్స్క్యూజ్ మీ, నాకెవరి సహాయం అక్కర్లేదు. హెల్ప్ చేసినట్టుగా హెల్ప్ చేసి నైస్ గా అతుకుపోవాలని చూస్తున్నావా? ఈ ఇంట్లో పాప దగ్గర నుంచి తాతయ్య వరకు మంచి పేరు సంపాదించుకోవచ్చు, కానీ నా దగ్గర నీ పప్పులు ఉడకవు. కర్మ కర్మ, దరిద్రం భోజనం అయితే వంట కూడా సరిగ్గా చేయడం తెలీదు. నీ మొహానికి అయ్యా అయ్యా అని పాట ఒకటి. ఛే! ఏంటి అలా చూస్తావు? మనుషులు తింటారా ఇది? పల్లెటూరు బయట బ్లడీ విలేజ్. ఇదేంటిది? ఓ, ఇందులో తమరి కోసం సెపరేట్ గా చేసి పెట్టుకున్నారా? ఈ రోజు నువ్వు పస్తుండు.
కార్తీక్, ఎందుకలా అరుస్తావు? పాప నిద్రపోతుంది కదా.
వదినా, ఏనాడైనా నువ్వు ఇంత చండాలమైన భోజనం తిన్నావా?
ఏం కార్తీక్, నిన్నటి వరకు మీ వదిన వంటని ఆహా ఓహో అంటూ పొగిడేవాడివి, ఈ రోజు నీ భార్య రాగానే నా వంట నీకు అంత చండాలమైపోయిందా?
వదినా, అంటే ఈరోజు వంటలన్నీ నువ్వే చేసావా?
మరి ఈ ఇంట్లో ఇంకెవరు చేస్తారు?
అది సారీ వదినా, సారీ. ఈ రోజు నా టైమే బాగోలేదు. Escape.
Excuse me sir, number 69/30 ఇల్లే కదా?
అవును, ఏంటి విషయం?
పిజ్జా డెలివరీ చేయాలి సార్.
పిజ్జానా? మీరు అడ్రస్ మారొచ్చినట్టున్నారు సార్.
లేదు సార్, కొత్త నెంబర్ 69, పాత నెంబర్ 30. ఈ నెంబర్ ఇచ్చారు సార్ ఆర్డర్ చేసిన వాళ్ళు.
ఇది మా ఇల్లే, కానీ మా ఇంట్లో వాళ్ళకి పిజ్జా అంటే ఏంటో తెలియదే. అదేదో ఒక వస్తువు అనుకుంటారు. ఖచ్చితంగా ఆర్డర్ చేసి ఉంటారు సార్.
సార్, మీ ఇంటి నెంబరే కదా 23831346. ఈ నెంబరే సార్, ఈ నెంబర్ నుంచి ఆర్డర్ వచ్చింది.
నెంబర్ కరెక్టే, కానీ ఈ ఇంట్లో ఎవరయ్యా పిజ్జా ఆర్డర్ చేసి ఉంటారు?
ఎవరో ఒక లేడీ ఆర్డర్ చేశారు సార్.
ఉండు వదినా, నువ్వేమైనా పిజ్జా కావాలని ఆర్డర్ చేసావా?
నేను చేయలేదు.
విన్నావుగా? అవును, నీకెంత జీతం?
మంత్లీ 25.
అంతేస్తున్నారా?
అవును. ఎక్స్క్యూజ్ మీ, మీరే కదా పిజ్జా ఆర్డర్ ఇచ్చింది?
అవును, నేనే ఆర్డర్ చేశాను.
బండి కొంచెం పట్టుకోండి. ఒక్క నిమిషం మేడం.
పల్లెటూరు దానికి పిజ్జానా?
ఇదిగోండి madam bill. Balance.
Chips.
Thank you madam.
Sorry.
Welcome.
Welcome. నేను ఇంకా thanks చెప్పలేదు.
అది
ఇంటి నెంబర్ ఎంతో తెలియదు, ఇంట్లో మెంబర్స్ ఎంత ఉందో తెలియదు. ఈ ఇంట్లోనే ఉంటున్నావా?
పరువు తీసేసిందే.
ఓకే, పిజ్జా ఎమ్మ టేస్ట్ గా ఉంది. ఒక పీస్ తింటావా? నాకు పిజ్జా నచ్చదు. Good night. Chicken topping super. Miss చేసుకుంటున్నావే.
నమస్కారం బాబు.
నమస్కారం నమస్కారం.
నాన్నా.
ఉమా, కాలేజీకి బయలుదేరావా?
అవును.
అబ్బాయి వెయిట్ చేస్తున్నాడు, వెళ్ళమ్మా.
హాయ్.
ఏమిటి అప్పటి నుంచి చూస్తున్నాను, ఇతను నన్ను ఫాలో చేస్తున్నాడు. నువ్వెందుకు అతన్ని చూడ్డం? పట్టించుకోకుండా రావచ్చుగా. అదేలాగా నా వెంటే పడుతున్నాడు అని ఫస్ట్ కన్ఫర్మ్ చేసుకోవాలిగా, లేకపోతే వేరేవన్నీ చూసుకోవచ్చు కదా. వద్దే, నా మాట విను. నీలాగే నేను కన్ఫర్మ్ చేసుకోబోయి నా కథ కడుపు వచ్చే వరకు డెవలప్ అయింది. అనుభవంతో చెప్తున్నాను, వింటే విను, లేకపోతే లేదు, తర్వాత నీ ఇష్టం. ఇటువంటి విషయాలు తేలిగ్గా తీసుకోకూడదు సుమా.
రేయ్, ఏంట్రా అమ్మాయిల వెనక తిరుగుతున్నావు, సిగ్గుగా లేదు?
ఏం లేదు మావా, ఆ అమ్మాయి నన్ను చూసినట్లు అనిపించింది, కన్ఫర్మ్ చేసుకోవడానికి ఫాలో అవుతున్నాను.
వద్దురు రే, నేను కూడా ఇలాగే కన్ఫర్మ్ చేసుకుందామని వెంటపడి ఊరు నుంచి తెచ్చుకున్న 3 సవర్ల బంగారం చేను సేటు కోట్లో తాకట్టు పెట్టాను రా. అనుభవంతో చెప్తున్నాను వినుకో. ఏదో కాలేజీకి వచ్చామా, చదువుకున్నావా, డిగ్రీ పుచ్చుకున్నావా, వెళ్ళిపోయామని లేకుండా నీకు ఎందుకు ఇవన్నీ? నేను